నాకు ఇక్కడ చాలా మంది యువ నాయకులు ఉన్నారు. తిరుపతి, కిషోర్, బ్రహ్మ, యానాది, అదేవిధంగా సురేష్, అందరూ కూడా, ఎల్లారావు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 4 సంవత్సరాల 11 నెలల నుంచి పార్టీని కష్టపడిన కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో అండగా ఉండి పార్టీకి చేదోడు ఉన్న తెలుగుదేశం నాయకులందరినీ కూడా, కార్యకర్తలందరూ కూడా గుర్తుపెట్టుకుంటూ ప్రతి ఒక్కరిని ఒడిసి పెట్టుకుని కాపాడుకునే దాంట్లో మొండితెరపాలు అన్నవాడికి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండండి. రేపు 13 తేదీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచిన తర్వాత రేపు నామినేషన్ పదవుల్లో కానీ, పార్టీ పదవుల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ ఆనెమడుగులో ఉన్న యూత్ని, ఎల్లారావుని అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని పేరు పేరున అందరికీ హామీ ఇస్తున్నా. ఏ ఒక్కరిని వదులుకోవడానికి కావ్య కృష్ణారెడ్డి లేడు. ప్రతి ఒక్కరు నా గుండెల్లోనే ఉన్నారు. అందరినీ కూడా సముచితమైన స్థానం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఇప్పుడు మన యువ నాయకుడు, యువ హీరో రోహిత్ గారు మాట్లాడతారు.
ఇంకొక 4 రోజులు ఎలక్షన్ జరగబోతున్నాయి. మీరందరూ ఇప్పుడు ఉన్న ఉత్సాహం అలాగే కంటిన్యూ చేసి ఎలక్షన్ 13వ తారీఖున తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎన్నో కష్టాలు పడ్డారు ఈ 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మీ అందరికీ కృష్ణారెడ్డి గారు అండగా ఉంటారు. మీ అందరి భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ. ఆయన అలాగే సూపర్ 6 అని అనౌన్స్ చేశారు. అలాగే ఈ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చాడు. దాంతో అందరూ భయంలో ఉన్నారు. ఎందుకంటే మన తాతలు మన నాన్నలు ఇచ్చిన ఆస్తుల మీద అతని ఫోటో ఏంటి? చంద్రబాబు నాయుడు గారు నిన్నే చెప్పారు, ఖచ్చితంగా దాని మీద రాజముద్ర వేసి మళ్ళీ మీకు పాస్బుక్లు ఇస్తారని. సో మీరందరూ ధైర్యంగా ఉండొచ్చు. మీ భూములకి గ్యారంటీ చంద్రబాబు నాయుడు గారు, మీ భూములు మీ దగ్గరే ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా ఇది మనసులో పెట్టుకోండి, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి ఈ సైకో ముఖ్యమంత్రి ఎలాంటి పనులు చేస్తున్నాడో. సో మీరు మే 13వ తారీఖున తెలుగుదేశం పార్టీకి వేసి ఇటు కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.
నారా రోహిత్ గారు వచ్చాడు, కానీ ఆయన కంటే ఇంకా బాగా యాక్ట్ చేసే కావలి కమల్ హాసన్ ఎవరు కాదురా నాయన, కావలి కమల్ హాసన్ అంటే వేరెవరు కాదు, ప్రతాప్ వాడు 5 సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా దోచుకొని తిన్నాడు. ఈ రోజు మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటున్నాడు. అంతకంటే మంచి యాక్టర్ బహుశా ఈ కావలి ప్రాంతంలో కాదు, ఆంధ్రప్రదేశ్ లో లేనటువంటి యాక్టర్ ఆయన. ఈ కావలి ప్రాంతాన్ని ఏం చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. మొత్తం చెరువులని, గుంటలు, కాలువలు అన్ని చదును పెట్టాడు. ఈ రోజు ఎలాంటి పంట భూములు లేకుండా చేశాడు. అలాంటి వ్యక్తి చేసి మరి రియల్ ఎస్టేట్ చేసినటువంటి ఘనత ఆయనది. ఆయన కావలి బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడంట. ఏం చేశారండి? ఒక చిన్న బ్రిడ్జి కట్టలేకపోతున్నావు. కలువలమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి దాదాపు 10 సంవత్సరాల నుంచి పూర్తి చేయలేనటువంటి ఘనుడు ఆయన. మీ అందరికీ తెలుసు.
మొండిదిన్నెపాలెం ప్రజలందరికీ నా తరపున నమస్కారం. మనకి అభివృద్ధి కావాలి, జగనన్న గన్నొద్దు. జగనన్న నీ గన్ను నీదైతే బుల్లెట్ నాదే, బుల్లెట్ నాకు దిగింది, రేపు నీకు దిగుతుంది. అభివృద్ధి అడిగితే మొన్న ఇంగ్లీష్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడయ్యా జగనన్న, గొర్రెలు పెంచుకోండి, మేకల్ని పెంచుకోండి, చేపల్ని పెంచుకోండి అని. గౌడ సోదరులారా, యాదవ సోదరులారా, గంగపుత్ర సోదరులారా, మన జీవితాలు బాగుపడద్దా? మనం అడుగులు ముందుకేయద్దా? మనం ఎప్పుడు ఒకేలాగా ఉండాలా? అభివృద్ధి జరిగితేనే గ్రామాలు పెరుగుతాయి, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది. కాబట్టి మీరందరూ విఘ్నతతో ఆలోచించి రేపు ఆయన నిన్నటిదాకా నొక్కిన బటన్లో కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలా. మీరందరూ కలిసి ఒకటే బటను 5 సెకండ్లు నొక్కితే సైకిల్ ఒక్కసారి ఆకాశానికి ఎదిగే మన చంద్రన్న అభివృద్ధి వస్తుంది. మీకు అభివృద్ధి కావాలా, జగనన్న గన్ను కావాలా? అభివృద్ధే మనకి ముఖ్యం. మన నిరుద్యోగ యువతకు ఉద్యోగం ముఖ్యం, మనకు ప్రాథమిక విద్య ముఖ్యం, ప్రాథమిక ఆరోగ్యం ముఖ్యం, సాగునీరు, తాగునీరు ఇవన్నీ ముఖ్యం. వీటి కోసం మీరు మరొకసారి గట్టిగా ఆలోచించి మనకు ముద్దులొద్దు, మనకి కావాల్సింది అభివృద్ధి. కాబట్టి hello AP, hello AP, hello AP. Psycho పోవాలి, సైకో పోవాలి, సైకో.